చాలా మందిని చూసుకుంటే ఆ క్రీమ్స్, ఈ క్రీమ్స్ అని వాడుతూ ఉంటారు. అండ్ దానితో పాటు ఎన్ని వాడినా కూడా పింపుల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. అగైన్ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. అండ్ వీటన్నిటికన్నా కూడా ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మన ఫేస్ పైన యాక్నీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ మనకి కనిపించకుండానే డస్ట్ అనేది చాలా పేరుకుపోయి ఆ పోర్స్ లోపలికి కూడా వెళ్ళిపోయిన డస్ట్ మన ఫేస్లో మనం చూస్తూ ఉంటాము. కాకపోతే మన ఫేస్ని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చాలామందిని చూసుకుంటే ఆ క్రీమ్స్, ఈ క్రీమ్స్ అని వాడుతూ ఉంటారు. అండ్ దానితో పాటు ఎన్ని వాడినా కూడా పింపుల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. అగైన్ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. అండ్ వీటన్నిటికన్నా కూడా ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మన ఫేస్ పైన యాక్నీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ మనకి కనిపించకుండానే డస్ట్ అనేది చాలా పేరుకుపోయి ఆ పోర్స్ లోపలికి కూడా వెళ్ళిపోయిన డస్ట్ మన ఫేస్లో మనం చూస్తూ ఉంటాము. కాకపోతే మన ఫేస్ని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి.